Yadadri జిల్లా చౌటుప్పల్ మండలం రెడ్డిబావి స్టేజ్ వద్ద పెను ప్రమాదం తప్పింది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఓ కంటైనర్ రోడ్డు దాటుతున్న స్కూటీని తప్పించబోయే డివైడర్ని దాటి దూసుకెళ్లింది. అట్నుంచి వస్తున్న కారును ఢీకొట్టింది. కారులో ప్రయాణిస్తున్న నలుగురికి గాయాలయ్యాయి. ఈ దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. Yadadri జిల్లా చౌటుప్పల్ మండలం రెడ్డిబావి స్టేజ్ వద్ద పెను ప్రమాదం తప్పిందనే చెప్పాలి. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఓ కంటైనర్ రోడ్డు దాటుతున్న స్కూటీని తప్పించబోయి డివైడర్ని దాటి దూసుకు వెళ్ళింది. అట్నుంచి వస్తున్న కారును ఢీకొట్టింది. కారులో ప్రయాణిస్తున్న నలుగురికి గాయాలయ్యాయి. ఈ దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఎంతమంది గాయపడ్డారు?
సుమారు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ వద్ద ఇటు 65వ జాతీయ రహదారి ఘోర ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్తున్నటువంటి భారీ కంటైనర్ ఒక్కసారిగా డివైడర్ దాటుకొని వచ్చినటువంటి స్కూటీని తప్పించబోయి ఆ రోడ్డుకి అవతలకు వెళ్ళి ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్తున్న కారును ఢీకొన్నది. ఈ ప్రమాదంలో కారులో ఉన్నటువంటి నలుగురు గాయపడ్డారు. అయితే ఆ కంటైనర్ డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో స్వల్ప గాయాలతో కారులో ఉన్నవారు బయటపడ్డారని చెప్పవచ్చు. అదే సందర్భంగా కనుక అంటే భారీ కంటైనర్ కావడంతో ఎదురుగా భారీగా వాహనాలు వచ్చడం మాత్రం చాలా పెద్ద జరిగేది. అయితే ఒక్కసారిగా ఇటు జాతీయ రహదారి కావడంతో వాహనాలు వేగంగా వెళ్తుంటాయి. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాల్లో కూడా అంటే ఆ ద్విచక్ర వాహనాలు అంటే బైక్ స్కూటీ కొంత అంటే డివైడర్ వచ్చి అక్కడే ఆగినట్టయితే బాగుండేది. కానీ అది డివైడర్ ను కూడా దాటుకొని రోడ్డు వైపు రావడంతో ఒక్కసారిగా కంటైనర్ డ్రైవర్ దాన్ని తప్పించే క్రమంలోనే అదుపు తప్పినట్టు తెలుస్తుంది. అంటే కంట్రోల్ ఒక్కసారిగా రోడ్డుకి అవతలకి వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. అయితే మొత్తం మాత్రం నలుగురికి ఆ గాయాలు కావడంతో ఆ నలుగురు కూడా పరిస్థితి కొంత అంటే మామూలుగానే ఉందని చెప్పి అయితే వైద్యులు చెప్తున్నారు. ఎవరికి కూడా సీరియస్ లేదు. అయితే ప్రస్తుతం భారీ ప్రమాదాన్ని తప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Thank you Chandrasekhar.